కుత్బుల్లాపూర్లోని చింతల్లోని sri chaitanya techno స్కూల్లో యాసిడ్ ఘటన వల్ల కొంతమంది విద్యార్థులకైతే రక్తపు వాంతులు జరగడం జరిగింది. దాని మీద విద్యార్థి సంఘ నాయకుడైన మెయిన్గా నవ తెలంగాణ విద్యార్థి సంఘ నాయకుడైన పవన్ కుమార్ని అడిగి తెలుసుకుందాం. అసలు ఘటన ఏం జరిగింది, దాని గురించి పూర్తి వివరాలన్నీ కూడా మనం తెలుసుకుందాం రండి. అన్న నమస్తే అన్న, అది అసలు ఏంటి ఘటన, ఎలా జరిగింది?
నమస్తే. ఇప్పుడు మనం చూసుకుంటే ఇప్పుడు చింతల్లో ఏదైతే sri chaitanya techno school అని చెప్పి స్కూల్ బోర్డు పెట్టారో దీని మీద ఆల్రెడీ ఇంత ముందు మనం డిఈఓ గారికి కానీ ఎంఈఓ గారికి కానీ కంప్లైంట్ ఇచ్చాం. యాక్చువల్గా జీవో నెంబర్, ప్రభుత్వ జీవో నెంబర్ 222 ప్రకారం ఏ స్కూల్కి కూడా టెక్నో స్కూళ్ళు, ఒలింపియాడ్ ఇట్లాంటి స్కూళ్ళు ఏవి పెట్టద్దు. ఎంత పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ స్కూల్ అయినా కూడా హై స్కూల్ అనే పెట్టాలి. కానీ ఈ చైతన్య కార్పొరేట్ కాలేజీలు కానీ స్కూళ్ళు కానీ వీళ్ళందరూ టెక్నో స్కూళ్ళ పేరుతో ఇట్లా విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మారుతూ ఉంటారు. ఇప్పుడు జరిగిన సంఘటనని మనం చూసుకుంటే బాత్రూంలో యాసిడ్ ఒకటేసారి కింద పడి ఆ యాసిడ్ వాసనని పిల్లలు, చంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పీల్చుకొని అది సఫకేషన్కి గురై లంగ్స్లోకి ఇన్ఫెక్ట్ అయ్యి వాళ్ళు రక్తపాంతులు చేశారని చెప్పి సమాధానం చెప్పారు. మరి వాళ్ళని అందరిని హుటాహుటిన రెండు హాస్పిటల్స్కి మార్చి మార్చి ఎందుకు పంపారు? ఇప్పుడు మీ దగ్గర ఎవరైతే గాయపడ్డారో లేదా దానివల్ల సఫర్ అయ్యారో వాళ్ళలో కొంతమందిని పల్స్ హాస్పిటల్కి, కొంతమందిని ప్రాణధార హాస్పిటల్కి, రెండు వేరువేరు హాస్పిటల్స్లో ఎందుకు తరలించాల్సి వచ్చింది? ఒకటే హాస్పిటల్ దగ్గర ఉన్నప్పుడు ప్రాణధార దాకా మీరు ఎందుకు తీసుకెళ్లారు? అసలు మీరు ఫస్ట్ చూసుకోలేదు. అయితే దీన్ని బట్టి మనకు ఏమర్థమవుతుందంటే ముందు ఒక 10 మంది పిల్లలకు రక్తపాంతులు జరిగినాయి, వాళ్ళని పల్స్ హాస్పిటల్ తీసుకెళ్లారు. వీళ్ళు వెళ్ళొచ్చే లోపల మరొక యాసిడ్ బాటిల్ ఏమన్నా కింద పడి లోపల ఉన్న మరో 30 మంది విద్యార్థులకు కూడా అట్లనే గాయపడి వాళ్ళని ఇంకొక హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఒకటే హాస్పిటల్లో కనుక ఎక్కువ మంది విద్యార్థులను చూస్తే ఇంతమంది విద్యార్థులు ఆసుపత్రి పాలయ్యారు అని చెప్పి మీడియాకి విషయం తెలిసి ప్రజలకి నిజానిజాలు బయటపడతాయి అని చెప్పి ఒక దురుద్దేశంతోనే రెండు హాస్పిటల్లోకి మార్చారు. దీని మీద ఇప్పుడు మనం తక్షణమే చూసుకుంటే ఇప్పుడు ఉన్న ఎస్పీ గారు కానీ సిఐ గారు కానీ ఆ యాసిడ్ని కిందేసి చూడడం చూసింది. కానీ ప్రభుత్వ నిబంధనల ప్రకారంగానే చూస్తే, లేదంటే మన డ్రగ్ అడిక్షన్ ఆఫీస్లో దేనైనా ఆ విషయాన్ని చూస్తే 15 ఏళ్ల లోపల విద్యార్థులు ఎవరైతే చదువుతున్న బడులు, స్కూళ్ళు, విద్యాలయాలు లేదా గుళ్ళు ఇవి ఏగున్నా కూడా యాసిడ్ వాడద్దు బాత్రూమ్లు క్లీన్ చేసేటప్పుడు అనేది చట్టం నిర్దిష్టంగా చెప్తుంది. మరి బాత్రూంలో యాసిడ్ ఎందుకు వచ్చింది? కక్కుర్తిపడి మీరు ఏదైతే ఒక హైజీనిక్ క్లీనర్స్ ఉంటాయో ఆ హైజీన్ క్లీనర్స్ వాడకుండా 10 రూపాయలకి 20 రూపాయలకి కక్కుర్తిపడి 3 లక్షల రూపాయలు ఫీజు కట్టించుకుంటూ ఒక బాత్రూమ్ హైజీనిటీ అనేది మెయింటైన్ చేయకుండా మీరు ఇచ్చిన వెండర్ కాంట్రాక్ట్లు కేవలం మీరు ఓన్లీ బ్రోకర్ పనులు చేసే వాళ్ళకే మీరు వెండర్లు కాంట్రాక్ట్లు ఇచ్చుకుంటూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తాం.
ఇక్కడ కీలకంగా చూసుకుంటే విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియకుండా ఆ పిల్లల్ని రెండు హాస్పిటల్కి మార్చారు. అసలు విద్యార్థుల తల్లిదండ్రులకి ఈ ఘటన గురించి ఎందుకు చెప్పలేదు? శ్రీ చైతన్య మేనేజ్మెంట్ అసలు ఏ ఉద్దేశంతో ఇలా చేసింది అనుకుంటున్నారు?
ఇప్పుడు ఒకటి మీరు ఇక్కడ చూసుకుంటే రెండు హాస్పిటల్స్ మార్చలేదన్న, రెండు హాస్పిటల్స్ సపరేట్ సపరేట్గా వేసుకొని స్ప్లిట్ చేశారు విద్యార్థుల్ని. స్ప్లిట్ చేసి 10:20కో 10:30కో బ్రేక్ ఉంటుంది, ఇంటర్వెల్ బ్రేక్ అందరికీ తెలిసింది. 10:30 బ్రేక్లో ఇన్సిడెంట్ జరిగితే 11:15కో 11:10కో వీళ్ళు హాస్పిటల్లో ఉన్నారు. ఏది పల్స్ హాస్పిటల్లో. 11:20కి మనకు ప్రాణధార హాస్పిటల్ నుంచి ఆల్రెడీ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. పేరెంట్కి మాత్రం 1 o'clock information వెళ్ళింది. మరి 2.5 గంటల గ్యాప్ ఎందుకు ఇచ్చినావు నువ్వు పేరెంట్కి చెప్పకుండా అని మేము అడిగినాం. అడిగినప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం ఎట్లా, తల్లిదండ్రులు కూడా సేమ్ క్వశ్చన్ రేజ్ చేశారు. వాళ్ళు ఫోన్ ఎత్తలేదు, తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఆ ఫోన్ ఎత్తలేరు కాబట్టి వాళ్ళ కమ్యూనికేషన్ ఇవ్వడం లేట్ అయింది అని చెప్పి వీళ్ళు ఒక సిగ్గులేని సమాధానం చెప్తారు. ఏ పేరెంట్ అయినా సరే స్కూల్ నుంచి ఫోన్ వచ్చినప్పుడు ఎంత మనం అర్జెంట్ పనిలో ఉన్నా సరే నీ దగ్గర 3 నెంబర్లు ఉంటాయి. తల్లిదండ్రుల నెంబర్లో తల్లిది ఉంటుంది, తండ్రిది ఉంటుంది, లేదా కమ్యూనికేషన్ ఆల్టర్నేట్ నెంబర్ కూడా ఉంటుంది. నువ్వు 3 నెంబర్లో ఎంతమందికి చేసావు? నువ్వు అసలు ఫీజు కోసం ఎన్నిసార్లు చేస్తావు? ఫీజు కట్టమని అయితే 1కి 10 సార్లు చేసే ఇదే చైతన్య కాలేజు వాళ్ళ రక్తం పంచుకొని పుట్టిన చంటి బిడ్డ హాస్పిటల్ పాలైందని చెప్పి నువ్వు ఎన్నిసార్లు చేయాలి? 1కి 10 సార్లు నువ్వు చేసి సమాధానం చెప్పాలి. లేదా ఒక స్టాఫ్ని ఇచ్చి ఇంటికాడికి పంపించి సరే ఇట్లా పాపకి ఇట్లా అయింది హాస్పిటల్ నుండి మీరు రండి అని చెప్పి ఒక మెసేజ్ అన్నా సరే నువ్వు 10:20కో వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయకపోతే పెట్టాలిగా. మరి అట్లాంటివి ఏమీ చేయకుండా ఒక దాపరిక ధోరణితో వ్యవహరించి విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మాడిన చేతులు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, DEO గారిని కూడా వెంటనే స్కూల్ని సందర్శించి ఇక్కడ ఏమైనా ఇన్సిడెంట్ జరిగింది, దీంట్లో నష్టం జరిగింది అనేది చూడొద్దు. మీరు చూడాల్సింది ఏంటంటే హైజీనిక్ లేకుండా బాత్రూంలో యాసిడ్ వాడుతున్నారు కాబట్టి దీని మీద క్రిమినల్ చర్యలు తీసుకునే హక్కు మీకుంది. వెంటనే స్కూల్ యొక్క గుర్తింపును రద్దు చేసి పాఠశాల భవనాన్ని సీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ మీరు ఒక కీలక పాయింట్ చెప్పారు. అంటే విద్యార్థుల తల్లిదండ్రులకి స్కూల్ యాజమాన్యం నుంచి ఫోన్ కాల్ చేస్తే ఎత్తలేదు, వాళ్ళు స్పందించకపోవడం వల్ల లేట్ అయిందని చెప్పారు. కానీ ఇక్కడ జరిగింది ఘటన దాదాపు 40 నుంచి 50 మందికి జరిగితే ఒక్క పేరెంట్ కూడా ఎందుకు ఫోన్ ఎత్తలేదు?
అంటే వీళ్ళు ఏం చేశారంటే ఓన్లీ ఇప్పుడు మేము ఫోన్ కాల్స్ చూపించమంటే ఫోన్ కాల్స్ చూపించలేము, మేము హాస్పిటల్లో బిజీ ఉన్నామని చెప్పి తప్పించుకునే పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారు. ఉన్న ఏఓ గారు ఎవరైతే శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారో ఆయన ఒక 30 నుంచి 20 బ్రాంచులు చూసుకుంటాడు. అదే శ్రీనివాసరెడ్డిని కూడా ఇదే విషయంలో ప్రశ్నిస్తే 6 మంది విద్యార్థులు మాత్రమే హాస్పిటల్ పాలయ్యారు, మిగతా వాళ్ళు ఎవరికి ఏం కాలేదు, ఏ పాపకు కూడా ప్రాణాపాయ స్థితిలో లేదు అని చెప్పి 12ంటికి మనకు సమానం చెప్పారు. 12ంటికి నువ్వు మాకే సమానం చెప్పినప్పుడు మరి పేరెంట్కి నువ్వు 11:30కి సమానం చెప్పాలిగా. ఒక విద్యార్థి సంఘంగా మేమే బయట నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని మేము మీ దగ్గరకు వచ్చాం. కానీ నేను వచ్చే వరకు కూడా మీరు కనీసం పేరెంట్కి ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు? మన దగ్గర చూసుకుంటే నేను నలుగురు ఐదుగురు తల్లిదండ్రులతో కూడా మాట్లాడినాం, ఆ ఫుటేజ్ కూడా నా దగ్గర ఉంది. ఆ నలుగురు ఐదుగురు తల్లిదండ్రులు కూడా ఒకటే అంటారు, నాకు ఒక్క ఫోన్ కూడా రాలేదు, నా కాల్ లిస్ట్ కూడా ఇస్తాను. 1, 1:15 మధ్యలోనే మాకు ఫోన్ వచ్చింది. మేము క్యాంపస్కి వచ్చేటప్పటికి 1:40కి అయింది. ఒకవేళ ఏ పేరెంట్ అయినా సరే విద్యార్థికి ఇట్లా అయింది అని తెలిస్తే అందరూ చుట్టుపక్కల స్కూళ్ళల్లో జాయిన్ చేసే వాళ్ళు ఎవరు కూడా దూరం దూరమో వేల కిలోమీటర్లు వందల కిలోమీటర్ల దూరంలోనే ఉండరు, అందరూ కూడా ఒక కూతవేడి దూరంలోనే ఉంటారు. ఇన్సిడెంట్ జరిగింది అంటే ఆగమేఘాల మీద ఉరుకులు పరుగుల మీదనే వస్తారు విద్యార్థుల తల్లిదండ్రులు. మరి అట్లాంటిది పేరెంట్లు వచ్చేటప్పటికి 2 అయింది అంటే వాళ్ళు 1:30కి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, 2:00కల్లా క్యాంపస్కి వచ్చారు. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఒక నిర్లక్ష్యంగా కూడా స్కూల్ ప్రిన్సిపల్ ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిందో జరుగుతాయండి, కింద బాత్రూంలో పడతాయండి అని. కింద పడితే జరుగుతాయి అంటే మీ స్కూల్ కూడా పగులుతుంది, మీ స్కూల్ గుర్తింపు కూడా రద్దు అవుతుంది మేడం. మర్చిపోతున్నారు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారని చెప్పి మీకు కేవలం ఆ విలువ గౌరవం ఇస్తున్నాము. ఒక్క నిమిషం పాటు మీరు కనుక విద్యార్థుల ప్రాణాలతో మరొకసారి ఇట్లానే చెలగాటమాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులతో మరోసారి బెదిరించే పరిస్థితి కనుక ఉంటే రేపు పొద్దున రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చైతన్య సంస్థనే లేకుండా చేస్తాం.